అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త మరో ఘోర విషాదం, రాష్ట్రమంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పిడుగుపాటు పెను విషాదాన్ని నింపింది. బలోదా బజార్ భట్పరా జిల్లాలోని మొహరా గ్రామంలో పిడుగుపాటుకు గురై ఏకంగా 7 ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. మృతదేహాలను అధికారులు పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పిడుగుపడిన ఘటనలో 7 మృతి చెందారని, ప్రమాదం జరిగిన సమయంలో బాధితులంతా కూడా చెట్ల కింద అయితే కనుక కూర్చొని మాట్లాడుకున్నారు. అంటే ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఆ సమయంలో పిడుగుపడింది. ముఖ్యంగా చూస్తే ప్రస్తుతం తుఫాను ప్రభావంతో అనేక రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు చెట్ల కింద ఉండవద్దని. అయితే వీరు చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్న సమయంలో పిడుగుపడి అక్కడ ఉన్న 7 అయితే మృతి చెందారు. మృతులను సురేష్ సాహు, సంతోష్ సాహు అలాగా ఈ యొక్క పేర్లు అయితే కనుక అధికారులు గుర్తించారు. అలాగే వారితో పాటు మరికొంతమంది అయితే కనుక గాయపడ్డారని స్థానికులు చెప్పారు. మెరుగైన చికిత్స కోసం వారందరినీ కూడా ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. వారికి చికిత్స కొనసాగుతున్నట్లు వెల్లడించారు. కాగా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్రంలో 2022-23లో 334 పిడుగు మరణ కేసులు అయితే నమోదయ్యాయి. ఇప్పుడు 2023-24లో మరో 287 మరణాలు నమోదయ్యాయి. వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేస్తున్నారు. రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆదివారం కూడా పలు జిల్లాల్లో అలర్ట్ కొనసాగుతుంది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొన్న సమయంలో రానున్న 3 రోజుల పాటు కూడా ఉరుములు మెరుపులుతో కూడిన వర్షం కురుస్తుందని, అంతేకాకుండా పిడుగులు పడే అవకాశం ఎక్కువ ఉన్నందున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు.